Praise the lord. ఈరోజు వాక్య భాగము ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఒకానొకసారి రాజుగారు ఓడలో ప్రయాణించవలసి వచ్చింది. ఆ ఓడలో అనేక మంది సైనికాధికారులు, సైనికులు ఉన్నారు. అకస్మాత్తుగా పెద్ద తుఫాను చెలరేగింది. నౌకను నడిపించే డ్రైవరు రాజు యొద్దకు వచ్చి, ఓడను తేలిక చేయకపోతే ఈ తుఫానులో తప్పించుకొనుట అసాధ్యము అని చెప్పాడు. రాజు తన సైనికుల వైపు తిరిగి, నా భద్రతా క్షేమము మీపై ఆధారపడి ఉన్నది. మీలో కొందరు మీ రాజు గురించి తమ ప్రాణమును త్యాగము చేయవలసి ఉంటుంది అన్నారు. వెంటనే అనేక మంది సైనికులు సముద్రములోనికి దూకివేశారు. ఓడ తేలికై క్షేమంగా ఒడ్డుకు చేరింది. రాజు వెంటనే సభ తీర్చి రాజు ప్రాణమును కాపాడినందుకు ఒక బంగారు కిరీటమును కెప్టెన్కు బహుకరించాడు. నౌక కెప్టెను బంగారు కిరీటం ధరించి ఎంతో సంతోషముతో గర్విస్తుండగా రాజుగారు అనేక మంది సైనికుల యొక్క మరణానికి కారకుడు నీవే అని చెప్పి ఇతన్ని తల నరకండి అని ఆజ్ఞాపించాడు. మరు క్షణములో బంగారు కిరీటమును పెట్టుకున్న అతని తల నరకబడింది. ప్రియులారా, యేసుప్రభు వచ్చినప్పుడు మనలో ప్రతి వాడును మనము చేసిన క్రియలను బట్టి ఆయన వద్ద నుండి ప్రతిఫలముగా బహుమానము పొందెదము. కానీ ఈ రాజుగారి వలె బహుమానము ఇచ్చినట్లే ఇచ్చి మరుక్షణమే మరణశిక్ష విధించే దేవుడు మన దేవుడైతే కాదు. ఈ లోకములో ఉండగానే మనము చేసిన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపపడి ఆయన బిడ్డలుగా మనం మారినట్లయితే దేవుడిచ్చేటువంటి బహుమానము శాశ్వతంగా మనతోనే ఉంటుంది.